క్యాలీఫ్లవర్ బఠానీ నానబెట్టిన బఠానీ కర్రీ ఏ విధంగా చేశాను అనేది ఫుల్ వీడియో చూడండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే ఇదిగోండి ఈ బఠానీ బఠానీ అండ్ క్యాలీఫ్లవర్ కర్రీ ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇవైతే పచ్చి బఠానీ కాదండి. కాకపోతే పచ్చి బఠానీ అంటే కాయలలో ఒలిసిన బఠానీ మాత్రం కాదు. ఇదిగోండి ఇలా ఇది ఉన్నది కదా, ఈ ప్యాకెట్లో నుండి తెచ్చుకుంది నేనైతే. ఈ ప్యాకెట్లో నుండి తెచ్చుకొని ఒక త్రీ అవర్స్ దాకా నానపెట్టానండి ఈ బఠానీ అనేది. ఎందుకంటే బఠానీ అనేది గట్టిగా ఉంటాయి కదండి మనకి, మళ్ళీ క్యాలీఫ్లవర్ అనేది తొందరగా ఉడికిపోతుంది, బఠానీ అనేది ఉడకదు కాబట్టి ఒక త్రీ అవర్స్ దాకా ఇదిగో చూశారు కదా, ఇలా ఇలా అయ్యేదాకా అయితే ఒక త్రీ అవర్స్ దాకా నానపెట్టుకున్నానండి నేనైతే బఠానీ అనేది. తర్వాత ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా టమాటో, ఆనియన్స్, ఇది వచ్చేసి కొత్తిమీర, ఇంకా దీనికి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇంకా ఉప్పు, కారం అవన్నీ ఇక్కడైతే పెట్టలేదు, కాకపోతే అవన్నీ కూడా నేను వేసేటప్పుడు చూపిస్తానన్నమాట ఆ వీడియోలో. అదిగోండి ఆయిల్ కూడా పెట్టాను. బఠానీ అండ్ ఇది వచ్చేసి ఈ కలిపి కాంబినేషన్ కర్రీ అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకోవాలండి. నేనైతే ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకున్నానండి. నేనైతే మీరు కొన్ని కొన్ని వంటలలో చూసే ఉంటారు కదా, నేనైతే ఎక్కువగా కుక్కర్సే వాడుతూ ఉంటానండి కర్రీస్కైనా సరే, లేకపోతే రైస్కైనా సరే. ఇక మనం పప్పు ఎలాగో వండుతున్నాం కదండి, పప్పు తినేటప్పుడు లేనిదే ఇంకా ఇవన్నీ వండుకుంటే ఏమవుతుంది అనేది నా ఫీలింగ్. నేనైతే కుక్కర్లోనే వండుతున్నాను. ఇగో సరిపోను, ఎక్కువైతే వా ఆయిల్స్ ఎక్కువ వాడనండి నేనైతే. అంటే తక్కువ వాడను, ఎక్కువ వాడను, మీడియంగా సరిపోను వాడతానండి. చూడండి ఇంత పోసుకున్నాను ఆయిల్ అయితే నేనైతే. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకి ఇదిగో పెద్దులపాయ ముక్కలు, ఆయిల్ అనేది హీట్ ఎక్కితేనే మనకి కర్రీస్ అనేది రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది హీట్ ఎక్కాలి. ఆయిల్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేడి అవ్వాలి, పచ్చివాసన పోవాలి. ఇంకా దాంట్లో మేము వాడేది కర్నూలు శనగ నూనె అండి. శనగ శనగ నూనె అనేది కొంచెం స్మెల్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకోసమే నేనైతే ఆయిల్ హీట్ ఎక్కిస్తాను. అదిగోండి చూడండి, ఆయిల్ అలా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే ఈ పెద్దులపాయ ముక్కలు వేసుకుంటాను నేనైతే. ఎప్పుడైనా ఎం ఆయిల్ అలా వేయగానే ఆ ఆయిల్ అనేది హీట్ అవ్వకపోతే మాత్రం కర్రీ అనేది పచ్చి స్మెల్ వస్తుంది. అందుకోసమే నేనైతే ఎప్పుడైనా సరేనండి ఇలా వేసుకుంటాను. ఇలా వేసుకుంటే కర్రీ అనేది కూడా మనకి మంచి టేస్ట్లో వస్తుంది. అందుకోసమే పెద్దులపాయ ముక్కలు వేసుకున్నాను కదా ఫస్ట్ టైం, అంటే ఫస్ట్ పెద్దులపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత నేను వచ్చేసి ఇక జీలకర్ర జీలకర్ర వేసుకుంటాను. కొంచెం ముందే వేసుకుంటే ఏం కాదు, తర్వాత కాకపోతే నేను జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇక తిరగమాత గింజలు వేసుకున్నాను.
చూస్తారు కదా, తిరగమాత గింజలు వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత నేనైతే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. దీంట్లో పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా అలాగే ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ముందుగానే వేస్తే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏమవుతుందంటే అడుగంటుతుంది. ముందుగానే వేస్తే అడుగంటుతుంది అన్నమాట. అందుకోసమే అడుగంటకుండా కొంచెం ఇదిగో చూసారా, అలా అలా అడుగంటకుండా ఉంటుంది అన్నమాట. ముందుగానే వేయకూడదు అల్లం వెల్లిపాయ పేస్ట్, అడుగంటుతుంది, ఉల్లిపాయలేమో మగ్గవన్నమాట. అందుకోసమే నేనైతే ఉల్లిపాయలు కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తారన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను అన్నమాట. నేనైతే కొద్దిగా కరివేపాకు కూడా వేసానన్నమాట. అదిగోండి చూసారా, ఇలా బ్రౌన్ కలర్లో రావాలి, అప్పుడే కూర అనేది చాలా టేస్ట్గా వస్తాయి. అలాగే నేనైతే ఈ వీడియోలో డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నానండి, కొంచెం వేరే సౌండ్స్ కూడా యాడ్ అవుతూ ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి తప్పకుండా. అలా ఉల్లిపాయలు అవన్నీ మగ్గిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఈ క్యాలీఫ్లవర్ ముక్క కొంచెం లావు లావు అని కోసుకున్నానండి. ఎందుకంటే కర్రీ ఉడికేసరికి చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి, మనకు లావు లావు ఉంటేనే బాగుంటుంది అన్నమాట. అందుకోసమే కొంచెం లావు లావు పీసెసే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం వేడి నీళ్ళల్లో కూడా మగ్గ పెట్టుకున్నానండి, ఎందుకంటే పురుగులు ఏమన్నా ఉంటాయేమో అని. ఫస్ట్గానే నేనైతే పురుగులు అయితే ఏం లేవండి, బాగానే ఉన్నాయి, పురుగులు అయితే ఏం లేవు అసలు. కాకపోతే మన డౌట్ అన్నమాట, మనకి డౌట్లు ఉంటాయి కదా ఎలాగో, అందుకోసమే క్యాలీఫ్లవర్ అంటేనే నిజం చెప్పాలి అంటే క్యాలీఫ్లవర్ అంటేనే కొంచెం భయం అన్నమాట, పురుగులు ఉంటాయని. అందుకోసమే నేనైతే ఇదిగో క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత ఇవి చక్కగా కాసేపు అలా మగ్గాలండి. మగ్గితే తర్వాత తర్వాత బఠానీ వేస్తానన్నమాట. ఫస్ట్గా ఆయిల్లో ఫస్టే బఠానీ వేస్తే ఏమవుతుందంటే మనకి కొంచెం ఆయిల్లో గట్టి పడిపోతుంది. అందుకోసమే నేను కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు బఠానీ వేస్తాను అన్నమాట. చూసారా, ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు నేను బఠానీ వేస్తానన్నమాట. ఎందుకంటే బఠానీ మనకి ఎట్టగో నానే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం అండి, మెత్తగా నానిపోయి ఉంటాయి కాబట్టి ఉడుకుతాయి. అందుకోసమే నేను ఇప్పుడు వేస్తాను. ఆయిల్లో వేస్తే మళ్ళీ ఆయిల్లో కొంచెం ఫ్రై లాగా అవుతాయి అన్నమాట బఠానీస్. ఫ్రై లాగా అవుతే మనకి కర్రీలో గట్టిగా తగులుతూ ఉంటాయి, మెత్తగా అవ్వవు అన్నమాట. అందుకోసమే నేనైతే ఇలా వేస్తానన్నమాట. ఇలా వేస్తే కర్రీతో పాటు మెత్తగా మనకి చక్కగా చిక్కుడు గింజల్లాగా మెత్తగా ఉంటాయి. అందుకోసమే ఇలా వేసుకోవాలి ఎప్పుడైనా సరే బఠానీ వరకు. మనకు నాని ఉంటాయి కాబట్టి అవి ఉడకవా ఏంటి అనేది నో ప్రాబ్లం ఇక మనకి, అందుకోసమే మెత్తగానే ఉంటాయి. ఇప్పుడు కారం వేస్తున్నాను నేనైతే. చూసారు కదా, కారం వేసాను. పసుపు అయితే ఆయిల్లోనే వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటాను అన్నమాట నేనైతే. సాల్ట్ కూడా ఇప్పుడు వేస్తున్నాను అన్నమాట. తర్వాత వేసుకోవచ్చు చూసి, అందుకో కొద్దిగానే వేస్తున్నాను నేనైతే, తర్వాత చూసి వేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ సరిపోకపోతే నాకైతే ఇంచుమించు తెలిసిపోయే ఉంటుంది నాకైతే కర్రీ అనేది ఎంత పడుతుంది ఏంటి అనేది నాకైతే అనుభవమే కదా, ఏ కర్రీ ఎలానో ఎంత అనేది ఇంట్లో. అందుకోసమే ఇక ఈ దీన్ని చక్కగా కలపెట్టుకొని మళ్ళీ ఒక ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి. ఒక్క విజిల్ సరిపోద్ది, ఎందుకంటే మనకి క్యాలీఫ్లవర్ అనేది తొందరగా ఉడుకుతుంది కాబట్టి మనకు ఒక్క విజిల్కే సరిపోతుంది అసలు నిజం చెప్పాలి అంటే. మీరు కొంచెం ఇంకొంచెం కుక్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఒక టూ విజిల్స్, అంతకన్నా ఎక్కువ అయితే విజిల్స్ అయితే అవసరం లేదండి కర్రీస్కి. ఆల్రెడీ ఇదిగో చూసారా కొంచెం మెత్తబడిపోయే ఉంది. నేనైతే ఇక ఒక్క విజిలే రానిస్తాను అన్నమాట. ఒక విజిల్కి ఇక నాకైతే కుక్ అయిపోతుంది కర్రీ అనేది. అందుకోసమే ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు వేసుకుంటేనే మంచిగా స్మెల్ అనేది కర్రీకి పడుతుంది కాబట్టి నేను వేసుకున్నాను. ఇక చికెన్ కర్రీకి అయితే మనకి ఫస్ట్ కొద్దిగా వేసుకోవాలి, తర్వాత ఉడికిన తర్వాత దింపుకున్న తర్వాత ఒకసారి వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి అంత పట్టేసిద్ది కాబట్టి చక్కగా అలా అలా వేసుకున్నాను. ఒక two three whistles, two three అవసరం లేదు, ఓన్లీ టూ విజిల్స్ మాత్రమే, అంతే అంతే. టూ విజిల్స్ తర్వాత ఎలా ఉడికిందో అనేది చూడండి. ఇదిగో చూసారా టూ విజిల్స్కి ఎంత బాగా ఉడికిందో కర్రీ అనేది. చూసారా ఎంత చక్కగా బఠానీ కూడా చాలా చాలా సాఫ్ట్గా ఇదిగో మెత్తగా అయిపోయినాయి. చాలా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇలా బఠానీ వేసుకొని చేసుకుంటే అలా వెరైటీ వెరైటీగా చేసుకుంటే కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక నేనైతే వేరొక గిన్నెలో తీసుకుంటున్నానండి కర్రీ అనేది. ఇక వేరొక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇదిగో చూసారా ఎంత బాగా కుక్ అయిందో కర్రీ అనేది. అదిగోండి వేరొక గిన్నెలో తీసుకున్న తర్వాత పెట్టుకున్నానండి. ఈ కర్రీ అయితే పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు ఇలా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎంత బాగుందో చూడండి కర్రీ అనేది అయితే చక్కగా బాగుందండి. ఇక పుల్కా చపాతీలోకి అయితే నెంబర్ వన్గా ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. Super yummy yummy cauliflower and బఠానీ నానబెట్టిన బఠానీ కర్రీ.